హాయ్ హలో అందరికీ. ఈరోజు ఈ వీడియోలో మిగిలిపోయిన అన్నంతో చేసుకోగలిగే రెండు రకాల వెరైటీ స్నాక్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. తక్కువ టైంలో కూడా మీరు చేసుకోవచ్చు ఈ స్నాక్స్ని. రైస్ అనేది మిగిలిపోయినప్పుడు ఈ స్నాక్స్ని ట్రై చేయండి. ఈ రెండు రకాల రెసిపీలు మీరు తింటుంటే ఇంకా తినాలి అనిపించేంత రుచిగా ఉంటాయి. నేను మొదటగా రైస్ టిక్కా రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ బౌల్లోకి ఒక కప్పు రైస్ని తీసుకోండి. నెక్స్ట్ సన్నగా తరిగిన ఆనియన్ వేసుకొని ఇప్పుడు ఇలా తురిమి ఉంచుకున్న పొటాటోను వేసుకొని రుచికి సరిపడా సాల్ట్, కొంచెం కొత్తిమీర, రుచికి సరిపడా కారం, టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అన్నీ కలిసేలా బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్న తరువాత ఒక కప్పు శనగపిండిని తీసుకొని ఈ పిండిలో వేసి బాగా కలుపుకోండి. బాగా మెత్తగా కలిపితే ఇలా ముద్దగా వస్తుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక స్పూన్ మైదా తీసుకొని కొంచెం వాటర్ పోసి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకో బౌల్లోకి బ్రెడ్ క్రమ్స్ని తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా చేసి ఉంచుకున్న రైస్ మిశ్రమాన్ని వీడియోలో చూపిస్తున్నట్లుగా చేతితో ఒత్తుకొని మైదా వాటర్లో అద్ది బ్రెడ్ క్రమ్స్ని కోట్ చేసుకోండి. ఇలాగే అన్నింటినీ చేసుకొని వేడిగా ఉన్న ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోండి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి, ట్రై చేయండి. ఇప్పుడు రెండవ రెసిపీ Rice Cutlets మీతో షేర్ చేసుకుంటున్నా. మనం రైస్ టిక్కా కోసం చేసి ఉంచుకున్న మిశ్రమంతోనే ఈ రైస్ కట్లెట్ ప్రిపేర్ చేసుకోవచ్చు. రైస్ కట్లెట్ కోసం రౌండ్ ముద్దలా చేసుకొని ప్రెస్ చేసి వీడియోలో చూపిస్తున్నట్లుగా అన్నింటినీ చేసుకొని ప్యాన్లో ఆయిల్ వేసి మనం చేసి ఉంచుకున్న కట్లెట్స్ని ఉంచి షాలో ఫ్రైలా ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకోండి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి, ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.